అందరికీ నమస్తే అండి. రాజకీయ పునాదులు స్ట్రాంగ్గా ఉన్న బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఓడిపోయింది. సో దానికి కారణాలేంటి అని రకరకాలుగా అన్వేషిస్తున్న తరుణంలో అక్కడ ఉన్న Telugu Desam party voting, settlers voting, ఇక్కడ కమ్యూనిటీ లింక్ లేదు. కమ్యూనిటీ అనేసరికి కమ్మ సామాజిక వర్గం ప్లస్ కొంతమేరకు కాపు సామాజిక వర్గం, కొంత బీసీలు అందరూ ఉన్నారు. సో కమ్యూనిటీకి సంబంధం లేకుండా అక్కడ ఉన్న సెటిలర్స్ అనుకోవచ్చు, ప్లస్ అక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ ఓటింగ్ అనుకోవచ్చు. జూబ్లీహిల్స్ ఆ ప్రాంతంలో ఎక్కువ I T employees, T D P voting ఎక్కువ ఉంటుంది అన్నమాట, స్ట్రాంగ్గా ఉంటుంది. సో వాళ్ళు కాంగ్రెస్ పార్టీకే వేశారు. గతంలో రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ పార్టీకి వేశారు, అంతకుముందు కూడా బీఆర్ఎస్కే వేశారు. కానీ ఈ ఉప ఎన్నికలో మాత్రం కాంగ్రెస్ పార్టీకి వేశారు. కాంగ్రెస్ పార్టీకి ఈ ఓట్లు కలిసి వచ్చాయి అండ్ ముస్లిం మైనారిటీ ఓట్లు కొంత కలిసి వచ్చాయి. ఆ ఓట్లు కలిసి రావడంతో వాళ్ళు మంచి మెజార్టీతో ఇరవై నాలుగు వేలకు పైగా మెజార్టీతో గెలిచారు. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రేవంత్ రెడ్డి గారి కష్టం ఫలించింది, రేవంత్ రెడ్డి గారిని తిరుగులేని నాయకుడిగా నిలబెట్టింది, రేవంత్ రెడ్డి గారి వ్యూహం ఫలించింది. అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి, అక్కడ కార్యకర్తలకు, సాధారణ టీడీపీ అభిమానులకు రేవంత్ రెడ్డి గారి పట్ల ఉన్న అభిమానం ఇసుమంత కూడా చావలేదు, వన్ పర్సెంట్ కూడా పోలేదు. నిజానికి తెలుగుదేశం పార్టీ పుట్టిందే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా. అటువంటిది కాంగ్రెస్ పార్టీతో టీడీపీ పొత్తు పెట్టుకుందంటే because of Revanth Reddy. అప్పుడు ఓటుకు నోటు కేసు తర్వాత ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయింది. అక్కడ టీఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చింది, ఇక్కడ టీడీపీ అధికారంలోకి వచ్చింది. అక్కడ కేసీఆర్ గారు సీఎం అయిన తర్వాత టీడీపీని అనగదొక్కాలనుకున్నారు, చంద్రబాబు గారి మీద కక్ష తీర్చుకోవాలనుకున్నారు. దానికి నిఘా కెమెరాలు, స్పై కెమెరాలు పెట్టి, సాధారణంగా రాజకీయ పార్టీలో సర్వసాధారణ ఓట్లు కొనడం, ఎమ్మెల్సీలకు డబ్బులు ఇవ్వడం, జగన్మోహన్ రెడ్డి గారు చేరా, కేసీఆర్ గారు చేరా, చంద్రబాబు గారు చేరా, ఎవరు చేరు, అవసరాల కోసం నాయకులకు డబ్బులు ఇస్తారు. అది తప్పే, అది ముమ్మాటికి తప్పే, అది రాజ్యాంగబద్ధం కాదు, ప్రజాస్వామ్యబద్ధం కాదు. కానీ జనాలకే అలవాటు డబ్బులు తీసుకోవడం, మరి ఎమ్మెల్సీ ఎమ్మె తీసుకోరా. సో దాన్ని స్పై కెమెరాలు, నిఘా కెమెరాలు పెట్టి రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి చంద్రబాబు గారిని కూడా నోటీసులు ఇచ్చి విచారణకు ఇబ్బంది పెట్టారు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారి ఇమేజ్ పెరిగింది. ఆ ఓటుకు నోటు కేసే రేవంత్ రెడ్డి గారి ఇమేజ్ పెరగడానికి కారణమైంది. ఆయన పొలిటికల్గా రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఎదగడానికి కారణమైంది. ఒక ప్రభుత్వం ఆయన్ని ఏ విధంగా టార్గెట్ చేసింది అనేది రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో అందరూ గుర్తించేలా చేసింది, అందరికీ గుర్తుండేలా చేసింది. అప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు అంటే కొడంగల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అండ్ ఆ జిల్లా అండ్ తెలుగుదేశం పార్టీలో ఒక ముఖ్య నాయకుడే. కానీ ఓటుకు నోటు కేసు తర్వాత కేసీఆర్ గారు తన గొయ్యి తను తీసుకున్నట్టు అయింది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో పొత్తు పెట్టుకున్నారు, పొత్తు వికటించింది. ఎందుకంటే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఆ ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశారు. అప్పటికే ఇంకా తెలంగాణ వచ్చి నాలుగేళ్ళు అయింది కాబట్టి తెలంగాణ సెంటిమెంట్ ఫలించింది కాబట్టి టీడీపీ కాంగ్రెస్ పొత్తు వికటించింది. కానీ రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు గారు బంధం పోలా.
రేవంత్ రెడ్డి గారికి టీడీపీ మీద ఉన్న అభిమానం పోలా, టీడీపీ అభిమానులకు రేవంత్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానం పోలా. అది రెండు వేల ఇరవై మూడులో సైలెంట్గా వర్కౌట్ అయింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ స్ట్రాంగ్గా ఉన్న చాలా నియోజకవర్గాల్లో, ఖమ్మం కావచ్చు, నల్గొండ కావచ్చు, హైదరాబాద్ చుట్టుపక్కల రంగారెడ్డి జిల్లాలో కావచ్చు, చాలా చోట్ల కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కానీ ఒక్క జీహెచ్ఎంసీ లిమిట్స్లో మాత్రమే టీడీపీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీకి వేశారు. ఎందుకంటే భయం, కేసీఆర్ అంతగా భయపెట్టాడు ఆంధ్ర సెటిలర్స్ని అక్కడ. దాంతో ఆ ఎఫెక్ట్ రెండు వేల ఇరవై మూడులో కనిపించింది. కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత లేదా అంతకుముందు కానీ టీడీపీ వాళ్ళలో రేవంత్ రెడ్డి గారు అంటే అభిమానం అలాగే ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు గౌరవపూర్వకంగా మర్యాదపూర్వకంగా పార్టీ నుంచి బయటకు వెళ్ళారు. చాలామంది పార్టీ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఆ పార్టీ మీద విషం చిమ్ముతారు, ఆ నాయకుడి మీద బురద జల్లుతారు, లేనిపోని ఆరోపణలు చేస్తారు. కానీ రేవంత్ రెడ్డి గారు అలా చేయలే. తన పార్టీ నుంచి బయటకు వెళ్లే ముందే, పార్టీని వీడాలి అనుకుంటున్నప్పుడే వచ్చి అమరావతి వచ్చి చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. కలిసి విషయం చెప్పారు. రేవంత్ రెడ్డి గారిని చంద్రబాబు గారు అడిగారు, వెళ్తావా, వెల్ వెళ్ళిపోతున్నావా అని. రేవంత్ రెడ్డి గారు అవునని అన్నారు. సరే, ఎక్కడికి వెళ్ళినా నువ్వు బాగుండటం కావాలి, అక్కడ కూడా మన పార్టీకి భవిష్యత్తు లేదు, సో తెలంగాణలో టీడీపీకి భవిష్యత్తు లేదు, నేను కూడా ఇక్కడే కాన్సన్ట్రేట్ చేస్తున్నాను, సో వెళ్ళు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు గారికి చెప్పి చంద్రబాబు గారి అనుమతితో పార్టీ మారారు. అక్కడ నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఎదిగి కాంగ్రెస్ పార్టీని ముక్కలు ముక్కలుగా ఉన్న కాంగ్రెస్ పార్టీని ఏకతాటిపైకి తీసుకొచ్చి తన భుజాన మోసి రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి కసిగా పనిచేసి కేసీఆర్ కేటీఆర్ని మొండిగా ఎదుర్కొని సీఎం కుర్చీ ఎక్కారు. సో అంత కష్టపడిన వ్యక్తిని టీడీపీ వాళ్ళు తమవాడిగా చూడడంలో తప్పులేదుగా. అండ్ రేవంత్ రెడ్డి గారు కూడా ఎప్పుడూ టీడీపీని చులకన చేసేలా మాట్లాడలే. తను సీఎం అయిన తర్వాత కూడా పార్టీని చులకన చేసేలా మాట్లాడలే, చంద్రబాబు గారిని తక్కువ చేసేలా మాట్లాడలే. ఈవెన్ ఈ మధ్య కూడా రెండు రోజుల కిందట జరిగిన ఒక మీటింగ్లో కూడా నేనేమైనా చంద్రబాబు గారిని వ్యతిరేకించి బయటకు వచ్చానా, మీకేమైనా చెప్పానా నేను, మా మధ్య ఏమైనా విభేదాలు ఉన్నాయా, అదంతా మీరు సృష్టించుకున్నవే. ఎప్పటికైనా నేను ఆయన, ప్రస్తుతం నేను ఆయన సహచరుణ్ణి, సహచర ముఖ్యమంత్రిని, కానీ ఆయన దగ్గర నుంచి రాజకీయ వానమాలు నేర్చుకున్నాను అనేటట్టు గురు శిష్యుల బంధం, వాళ్ళ మధ్య ఉన్న గురు శిష్యుల బంధం ఏ పాటిది అనేది కూడా చెప్పుకొచ్చారు. సో ఓవరాల్గా చెప్పేది ఏంటంటే తెలంగాణలో తెలుగుదేశం పార్టీ మళ్ళీ లేస్తే ఓకే, లేవకపోతే మాత్రం రేవంత్ రెడ్డి ఉన్నంతకాలం రేవంత్ రెడ్డికి అక్కడ టీడీపీ మద్దతు ఇస్తుంది అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. సో అక్కడ తెలంగాణ ప్రాంతంలో టీడీపీ క్యాడర్లో ఎయిటీ పర్సెంట్ వాళ్ళ గుండెల్లో రేవంత్ రెడ్డి గారే ఉంటారు. చంద్రబాబు గారు ఫస్ట్ ఉంటారు, చంద్రబాబు గారి తర్వాత లోకేష్ ఉంటారు, ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారే ఉంటారు.
Thank you. So content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక చిన్న అడ్వర్టైజ్మెంటు, లడ్డూపల్లెం డాట్ కామ్. వీళ్ళు పెద్ద పెద్ద కార్పొరేట్, పెద్ద పెద్ద ఛానల్స్ నమ్ముకొని యాడ్ యాడ్లు ఇవ్వట్లే, కేవలం మన ఛానల్నే నమ్ముకొని చెప్తున్నారు. మనం కూడా ఎందుకు చెప్తున్నామంటే మంచి ప్రోడక్టు అండ్ నేను చెప్పడం ద్వారా మన సబ్స్క్రైబర్స్ తీసుకొని more than ninety five percent positive reviews ఇస్తున్నారు. టేస్టు, క్వాలిటీ, ప్యాకింగు, డెలివరీ అన్నీ బాగున్నాయి అన్నమాట. సో మీకు కావాలి అంటే Laddupallem dot com site visit చేయండి, లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేయండి. వీళ్ళ దగ్గర millets, dry fruits and nuts and seeds, రకరకాల సీడ్స్, పొత్తిరి గింజలు, అవిసె గింజలు, గుమ్మడి గింజలు, మఖానా వాటితో చేసిన లడ్డూలు, రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో చేసిన లడ్డూలు అండ్ హాట్ స్నాక్స్ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. అలాగే ప్రోటీన్ కారపొడి అని, రకరకాల పొళ్ళు, ఏబీసీ పొడి అని, మునగాకు పొడి అని, జామాకు పొడి అని, ప్రోటీన్ పౌడర్, ఇలా భిన్నమైన పౌడర్స్ ఉంటాయి. అలాగే veg and non veg pickles కూడా ఉంటాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా ఫ్రీ డెలివరీ ఉంది. ఇతర ప్రాంతాలకైతే డిటీడీసీ డెలివరీ అనమాట. సో మీకు కావాలి అంటే బుక్ చేయండి, కాల్ చేయండి. Thank you very much.